ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొన్ని మనం త్రాగిన వెంటనే, కొన్ని తిన్న వెంటనే చాలా ఆనందంగా, చాలా ప్లెజర్గా, చాలా బాగుంది, ఇది నాకు కావాలి అనే ఒక అనుభూతి మనకి కలుగుతుంది. అట్లా బాగుండటానికి కారణం ఏమిటి? ఏం తీసుకున్నప్పుడు ఎట్లా బాగుంటాయి? కూల్ డ్రింక్ తాగినప్పుడు ఒక ప్లెజర్ కలుగుతుంది. కొంతమందికి ఒక alcohol తాగినప్పుడు ఒక ప్లెజర్ అనేది కలుగుతూ ఉంటుంది. అట్లాగే కొంతమందికి ఒక స్వీట్ తిన్నారు, చాలా బాగుంది, చాలా ఆనందం కలుగుతుంది. అట్లాగే కొంతమందికి ఒక డ్రగ్ తీసుకుంటే, కొంతమంది డ్రగ్స్ ఎడిక్ట్ అవుతారు, డ్రగ్కి ఒక ప్లెజర్ కలుగుతుంది అనమాట. అట్లాగే గుట్కాకి, ఖైనీలకి ఇట్లాంటి వాటికి కూడా ఉంటుంది కదా. కొంతమంది కొన్ని రకాల ఫుడ్స్, జంక్ ఫుడ్స్కి బాగా అలవాటు పడతారు, అది తినేసరికి చాలా ప్లెజర్ కలుగుతుంది. ఇట్లా ఏమవుతుంది అవి తిన్న వెంటనే అని చూస్తే, ఇలాంటివి ఏమన్నా మనం తీసుకున్నప్పుడు మన బ్రెయిన్లోనే డోపామిన్, సెరటోనిన్ అని ఇట్లాంటివి రిలీజ్ అవుతాయి. ఇవి హ్యాపీ హార్మోన్స్. ఇప్పుడు టీ తాగుతాం, తాగిన ఒక హాఫ్ అన్ అవర్లోనే ఇది ఎక్కువ రిలీజ్ అవుతుంది. కూల్ డ్రింక్ తాగుతారు, alcohol తాగుతారు, ఇట్లాంటి ఒక స్వీట్ తింటారు, బాగా ఇష్టంగా ఏదైనా ఫుడ్ తిన్నారు, సాల్ట్ ఫుడ్ కానీ లేకపోతే జంక్ ఫుడ్ కానీ, అలాంటప్పుడు ఒక ప్లెజర్ కలిగినప్పుడు ఈ డోపమిన్, సెరటోనిన్ అన్ని రిలీజ్ అవుతాయి అన్నమాట. అంతకుముందున్న ఈ డోపమిన్, సెరటోనిన్ మోతాదు కంటే ఇప్పుడు ఈ తిన్న తర్వాత ఎక్కువ రిలీజ్ అవుతుంది. అందుకని అంతకుముందు కంటే ఇప్పుడు ఎందుకు బాగున్నట్టు అనిపిస్తుంది మనకి? ఈ డోపమిన్, సెరటోనిన్ అనేవి హ్యాపీ హార్మోన్స్. మీకు కాస్త బాడీ అంతటినీ కూడా నర్వస్ని, బ్రెయిన్ అంతా కూడా యాక్టివ్గా ఉండేటట్టు చేస్తాయి. అందుకని కాస్త హుషారునిస్తుంది ఈ హార్మోన్ అనేది. అందుకని ఆ ఫీలింగ్ మీకు తిన్న ఒక కూల్ డ్రింక్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్లో, పావు గంట తర్వాత కలగటం మొదలవుతుంది. టీ తాగిన అంతే, డ్రగ్ తీసుకున్న అంతే, ఏదైనా ఫుడ్ తిన్నా అంతే. లేకపోతే ఇంకో రకంగా ఏదైనా భార్యాభర్తల కలయిక జరిపిన ఒక ప్లెజర్ కలిగినప్పుడు ఈ డోపమిన్, సెరటోనిన్ అనేవి అట్లా రిలీజ్ అవుతాయి. అది కొన్ని గంటల సేపు అది రిలీజ్ అయిన తర్వాత, మనం తిన్న కొన్ని గంటల తర్వాత ఈ డోపమిన్, సెరటోనిన్ యొక్క ఉత్పత్తి తగ్గిపోతుంది. ఇంతకు ముందు నార్మల్గా ఉన్నదానికంటే ఇవి తిన్న తర్వాత లేకపోతే కొన్ని తాగిన తర్వాత మోతాదుకు మించి ఎక్కువ విడుదలై అది బాగుంది అంత అనేది మీకు మైండ్లో రికార్డ్ అవుతుంది. అందుకని మన సెల్స్, బ్రెయిన్ సెల్స్ కూడా అలాంటి తీసుకున్నప్పుడు ఇంత బాగుంది కదా, మళ్ళా తీసుకుంటే బాగుండు, ఆ ఫీలింగ్ మళ్ళా కలుగుతుందని గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. మళ్ళా రెండో రోజు మూడో రోజు ఇట్లా తీసుకున్నారనుకోండి, మళ్ళా డోపమిన్, సెరటోనిన్ మోతాదుకు మించి ఎక్కువ మొత్తంలో బాగా విడుదలవుతాయి. అందుకని దీనికి అలవాటు అయిపోతుంది. అందుకని ప్రతిరోజు అలాంటి వాటికి ఎడిక్ట్ అవటానికి, బానిస అవటానికి ఈ మోతాదుకు మించి డోపమిన్, సెరటోనిన్ అట్లాంటి వాటి ద్వారా రిలీజ్ అవ్వటం అన్నమాట. కొన్ని రోజులు అలవాటయ్యాక మరి ఒకరోజు ఎప్పుడన్నా 2 రోజులు అందకపోయేసరికి ఆ రోజు ఎప్పుడూ రిలీజ్ అవ్వాల్సిన డోపమిన్, సెరటోనిన్ లాంటి మోతాదు అంతకంటే తక్కువ విడుదలవ్వటం వల్ల మన బ్రెయిన్ అవి అందనందువల్ల డిమాండ్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ సెల్స్ అవి అలవాటైనాయి కదా, మళ్ళీ మనకు కావాలి కావాలని మనకి కోరిక కలుగుతూ ఉంటుంది. అది తాగకపోతే నేను ఉండలేను, అది తినకపోతే నేను ఉండలేను అనే వాంఛ రావటానికి కారణం ఈ డోపమిన్, సెరటోనిన్ అనే దానికి డౌన్ అయిపోవటం అనమాట. అందుకనే మనకి టీ కాఫీలు కొన్ని రోజులు అలవాటైతే దాన్ని వదులుకోలేం. అట్లాగే సిగరెట్లు, alcohol, డ్రగ్స్, అట్లాగే కూల్ డ్రింక్స్, అట్లాగే కొన్ని రకాల స్వీట్స్కి రోజు స్వీట్ తినటం అలవాటైంది అనుకోండి, భోజనం అయ్యాక ఆ స్వీట్ తిన్నప్పుడు బాగా అలవాటు పడిపోతుంది ఆ బ్రెయిన్. వాళ్ళు ఒక్కరోజు అందకపోయేసరికి అది తినకపోతే ఏదో కోల్పోయినట్టు తినేదాకా మైండ్ కుదురు ఉండదు, ఇక దానికి ఎడిక్ట్ అయిపోతుంది అనమాట. ఇలాంటి ఎడిక్షన్స్ని మనం పూర్తిగా బయటపడాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఇట్లా అలవాటైన బ్రెయిన్ సెల్స్కి మళ్ళీ దాన్ని అలవాటు తప్పించాలంటే కొన్ని రోజులు శ్రమ పడక తప్పదు, కొన్ని రోజులు ఇబ్బంది పడక తప్పదు. కానీ ఎన్ని రోజులకి దీని నుంచి బాడీ బయటపడచ్చు అనేది చూస్తే సైంటిఫిక్గా ఏ ఆహార పదార్థాలకి ఏ డ్రగ్స్కి ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు కొంతమంది. అలవాటు నుంచి మానాలంటే 6 వారాలు మళ్ళీ మనం తినకపోతే ఆ హ్యాబిట్ మనకు మళ్ళీ పోతుందన్నమాట. అందుకని జంక్ ఫుడ్ యొక్క వ్యసనాన్ని నుంచి బయటపడటానికి 6 వారాల సమయం పడుతుంది. స్వీట్స్ ఎక్కువ తినేవారికి స్వీట్ అలవాటు మానాలంటే 10 నుంచి 14 రోజులు గనక మానేస్తే, భోజనం అయిన తర్వాత స్వీట్ తింటావు 10-14 రోజులు మీరు మానేస్తే మళ్ళీ భోజనం తర్వాత స్వీట్ తినాలనేది మీకు గుర్తుకు రాకుండా అట్లా ఉండటానికి ఉంటుంది, అంత టైం పడుతుంది. హై సాల్ట్ ఫుడ్స్, ఆవకాయలు, నిలవ పచ్చళ్ళు, సాల్ట్ ఎక్కువగా ఉండే కొన్ని రెడీమేడ్ ప్యాకెడ్ ఫుడ్స్ వస్తాయి కదా, అట్లాంటివి అలవాటు అయ్యాక రోజు తినాలనిపిస్తుంది. దాన్ని మానేయాలన్నప్పుడు మీకు 18 నుంచి 21 రోజుల పాటు కనుక మీరు టచ్ చేయకపోతే అక్కడి నుంచి మళ్ళీ దాని కోరిక దాని మీద మీకు పోతుంది. ఇక alcohol కి 6 వీక్స్ నుంచి 6 మంత్స్ వరకు టైం పడుతుందట. ఎందుకంటే ఆ విత్డ్రాల్ సిమ్టమ్స్ అయిపోయి బ్రెయిన్ దాని నుంచి మళ్ళీ బయటపడటానికి అంత టైం తీసుకుంటుంది alcohol కి. ఇక కొంతమంది గంజాయి, ఇతర డ్రగ్స్ కొన్ని ఏవో నార్కోటిక్ డ్రగ్స్ ఇట్లాంటివి వాడుతుంటారు కదా, అలాంటి వారికి 6 months to 14 months time పడుతుంది. అంతకాలం దూరం అయితే తప్ప ఆ డ్రగ్స్ బానిస నుంచి బయటపడటానికి ఛాన్స్ ఉండదు. ఇక వీడియో గేమ్స్ ఎడిక్షన్, ఈ మధ్య యూత్కి పిల్లలకి విపరీతంగా వీడియో గేమ్స్ ఎడిక్షన్ ఉంది. ఈ వీడియో గేమ్స్ని మానాలి అంటే 30 days to 60 days పడుతుందని సైంటిఫిక్గా ఇస్తున్నారు. అన్ని రోజులు దాన్ని టచ్ చేయకుండా ఓపెన్ చేయకుండా ఉంటే దాని మీద రిమైండ్ చేయకుండా బ్రెయిన్ మళ్ళీ పక్కన పెట్టేస్తుంది అనమాట ఆ ప్రోగ్రామ్ని బ్రెయిన్లో నుంచి. అట్లాగే పొగాకు తాగటం కానీ, cigarette త్రాగటం, చుట్ట తాగటం ఇట్లాంటి వాటికి 90 రోజుల నుంచి 120 రోజుల సమయం పడుతుంది ఆ ఎడిక్షన్ పోవటానికి. సెక్స్ ఎడిక్షన్, కొంతమందికి ఆ బలహీనత నుంచి బయటపడాలంటే 30 days కంప్లీట్గా మనం దూరంగా ఉన్నప్పుడు ఇంతకుముందు సైకిల్ అంతా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి అంత వాంచి రాకుండా కంట్రోల్లోకి రావటానికి 30 days సమయం తీసుకుంటుందట. ఆ ఎడిక్షన్ నుంచి, ఆ బానిస నుంచి మనం బయటపడటానికి 30 days సమయం. షాపింగ్ ఎడిక్షన్, కొంతమందికి ఎప్పుడు షాపింగ్ పిచ్చి ఉంటుంది. ఒక 4 నెలలు పడుతుందట షాపింగ్ పిచ్చి పోవటానికి. 4 నెలలు వెళ్లకుండా ఉంటే దాని మీద మైండ్లో రిమైండ్ అవ్వకుండా దాన్ని మళ్ళీ గుర్తు చేసి వెళ్ళాలి, వెళ్ళకపోతే నాకు బోరు కొడుతున్నది అనే ఫీలింగ్ పోవటానికి 4 months time తీసుకుంటుందట. ఏదైనా కొన్నాళ్ళు గడిస్తే కాలం అనేది మరిపిస్తుంది అంటారు కదా, అందుకని మనం తెలుసో తెలియకో కొన్ని ఆహారాలకి కొన్ని అలవాట్లకి బానిసైపోతాం. దాని నుంచి బయటపడాలంటే ఎడబాటే పరిష్కార మార్గం. ఇప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినప్పుడు చూడండి, మొదట 10-15 రోజులు విపరీతంగా రోజు ఎన్నో గంటలు ఏడుస్తుంటాం. ఒక నెల గడిస్తే కొన్ని గంటలు ఏడవటం జరుగుతుంది, అప్పుడు ఎక్కువ ఏడవం. ఒక సంవత్సరం గడిచాక సంవత్సరంలో అప్పుడప్పుడు ఒక్కోసారి గుర్తొచ్చినప్పుడు ఏడుస్తుంటాం. 2-3 ఏళ్ళు గడిచాక అసలు ఏడవటమే పోతుంది, కొంచెం బాధ కలుగుతుంది. 4-5 ఏళ్ళు గడిస్తే బాధ కూడా మర్చిపోతాం. చూడండి, ఎడబాటు అనేది క్రమేపీ మరిపింపజేస్తుంది. ఇప్పుడు ఇలాంటి వాటిని ఆ బ్రెయిన్లో కొన్ని రోజులు అందించకపోయేసరికి బ్రెయిన్ సెల్స్ కూడా దాన్ని ఇక డిమాండ్ చేయకుండా, రిమైండ్ చేయకుండా దాని నుంచి బయటపడేటట్టు సులభంగా చేస్తుంది అనమాట. తెలుసో తెలియకో కొన్నింటిని మనం అలవాటు చేసుకోవటం వల్ల వాటికి బానిసైపోతాం. దానివల్ల దీర్ఘకాలికంగా చూసుకుంటే అనేక రకాల నష్టాలు వస్తాయి, ఆరోగ్యానికి చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. అంచేత ముందు జాగ్రత్త చర్యగా అలాంటి వాటి నుంచి మనం బయటపడటం కోసం ఇట్లాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు మనకు will power పెరుగుతుంది, మన మీద మన కంట్రోలింగ్ పవర్ పెరిగితే ఏదైనా మనం చేయొచ్చు అన్నప్పుడు మీరు ఏవైనా నిగ్రహించగలుగుతారు. అందుకని కొన్ని రోజులు కొద్ది కష్టమైన ఇబ్బంది అనిపించినా ఆ గ్యాప్ అనేది ఇవ్వండి, ఆ వ్యసనం నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. ఇలా చేయటం కోసం ఇంకా సులభమైన మార్గం అయితే ఒక 5-6 రోజులు హనీ వాటర్ ఫాస్టింగ్ ఇంట్లో చేయొచ్చు. ఒక 4-3 రోజులు జ్యూస్ ఫాస్టింగ్, 2 రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్, ఇట్లా ఒక 12 days అయినా చేసి చూడండి, మొత్తం దాని నుంచి ఈజీగా బయటపడతారు. ఇంకా తక్కువ టైంలో ఇట్లా చేస్తే మాత్రం 50% 60% తక్కువ టైంలో మీరు రికవర్ అవటానికి మంచి ఛాన్స్ ఎడిక్షన్స్ నుంచి బయటపడటానికి ఈ న్యాచురోపతి పద్ధతి అందిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.